నలభై దాదాపు నలభై సంవత్సరాల నుంచి మాకు ఈ వెంకయ్య స్వామి వారు తెలుసండి. అంటే ఆయన్ని చూడలేదు, ఆయన దాంట్లో ఉన్నాము. ఆయన సత్సంగమాలు, భజన, పారాయణలు మా కుటుంబం వరకు. నాకు ఒక కొడుకు, కూతురు, ఈయన, నేను, మేము నలుగురం మాత్రమే రోజు సత్సంగమం చేసుకునేవాళ్ళం. స్వామివారి చరిత్రలు, పారాయణలు అన్నీ, అందరి సద్గురువుల పారాయణలు. అదండి. ఇలాంటి అద్భుతాలు ఎన్ని సంవత్సరాల నాటివి, దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల నాటి అద్భుతాలన్నీ చాలా చాలా ఉన్నాయండి. అవన్నీ మీ అందరికీ వినిపించే మహద్భాగ్యాన్ని ఇన్ని సంవత్సరాల తర్వాత స్వామివారు నాకు అందించారు రవికాంత్ గారి వల్ల. ఇంత అదృష్టం నాకు. నేను చాలా చాలా సంతోషిస్తున్నానండి. వెంకటేశ్వర స్వామి తండ్రికి కోటాను కోట్ల నమస్కారాలతో మీకు ఒక అద్భుతం చెప్తున్నానండి. అసలు ఎంత ఆశ్చర్యకరమైనదంటే ఎన్నిసార్లు తలుచుకున్నా తనివి తీరని అద్భుతం ఇది. ఒక రోజున నాకు ఒక స్వప్నం వచ్చిందండి. ఆ స్వప్నంలో నాకు వెంకటేశ్వర స్వామి వారి తండ్రి రోడ్డు మీద వెళ్తూ కనిపించారు. ఆయన నేను ఒకళ్ళకొకళ్ళం ఎదురు పడేటట్టుగా నడుస్తున్నాం. ఆయన అట్నుంచి వస్తున్నారు, నేను ఇట్నుంచి వస్తున్నాను. ఆ స్వప్నంలో వెంకటేశ్వర స్వామి తండ్రిని చూసి, అబ్బా వెంకటేశ్వర స్వామి తండ్రి అని చెప్పి అమాంతం ఆయన పాదాల మీద పడిపోయానండి. నమస్కారం చేసుకున్నా. చేసుకోగానే ఆయన చేతిలో ఆయన చంకకి తగిలించి బాబావారి జోలి ఉందండి. వెంకటేశ్వర స్వామి తండ్రికి స్వప్నంలో బాబావారి జోలి తగిలించి ఉంది. ఆయన నేను ఆయన పాదాల మీద పడి నమస్కారం చెయ్యంగానే స్వామివారు నన్ను ఆశీర్వదించి ఆయన జోలిలో నుంచి మూడు రాగి కాణీలు తీసి నా దోసిట్లో వేశారండి స్వామివారు. కల మెలకు వచ్చేసింది. వచ్చేసిన తర్వాత కొన్న కొన్నాళ్ళు జరిగింది. ఒక ఐదారు రోజులు ఏమో జరిగిన తర్వాత మాకు ఒక ఫోన్ వచ్చింది ఒక చోట నుంచి. ఒక ఆవిడ ఫోన్ చేశారు మాకు. ఫోన్ చేసి, అమ్మా మీ ఇంటి అడ్రస్సు నాకు ఒకసారి చెప్తారా అని అడిగింది. అడిగితే, ఎవరండి అసలు మీరు, మీరెవరో నాకు తెలీదు, మీ ముక్కు మొహం తెలీదు, మా ఇంటి అడ్రస్సు మేము ఎక్కడ ఉంటున్నాము ఏంటి ఒకసారి అడ్రస్ చెప్తారా అని అడుగుతున్నారు. ముందు మీరెవరో చెప్పండి, అప్పుడు కానీ నేను మా ఇంటి అడ్రస్ నేను చెప్పను అని చెప్పానండి ఆవిడకి. చెప్తే ఆవిడ చెప్పారండి, ఆవిడికి బాబావారంటే చాలా చాలా ఇష్టంట. ఆవిడ బాగా మంచి సేవలు పూజలు చేస్తారట ఆవిడ బాబావారికి. ఆవిడికి హిమాలయాలకి వెళ్తే బాబావారు అక్కడ కనిపిస్తారంటారని ఆవిడ హిమాలయాలు చూడాలని ఎప్పటి నుంచినో అనుకుంటుందిట. ఆవిడ హిమాలయాలకి వెళ్ళారట. వెళ్ళినప్పుడు సాక్షాత్తు బాబావారు ఆ హిమాలయాల్లో ఆవిడికి దర్శనమిచ్చారట. ఇది నిజంగానే ఆవిడ అక్కడికి వెళ్ళినప్పుడు దర్శనమిచ్చినప్పుడు ఆ బాబావారు ఏం చేశారట, ఆయన జోలెలో నుంచి గుప్పెటి నిండా రాగి కాణీలు తీసి ఆవిడ కొంగులో వేశారట. వేసి ఆశీర్వదించారట ఆవిడ్ని. ఆవిడ తర్వాత ఇంటికి వచ్చేసిందిట. ఇంటికి వచ్చేసిన తర్వాత ఆవిడకు ఒక స్వప్నం వచ్చిందిట. వచ్చి, అమ్మ ఫలానా వాళ్ళకి మూడు కాణీలు అందజేయమని చెప్పి బాబావారు స్వప్న దర్శనం ఇచ్చారట. మరి ఆవిడకి అడ్రస్ ఎలా తెలిసిందో, నా ఫోన్ నెంబర్ ఎలా తెలిసిందో అదంతా నాకు అస్సలు తెలియదండి. అప్పుడు ఈవిడ ఫోన్ చేసి, అమ్మా ఇది సంగతి, అందుకనే నేను మిమ్మల్ని అడుగుతున్నానమ్మా, మీ ఇంటి అడ్రస్కి నేను రాగి కాణీలు పంపిస్తాను మూడు, ఇది బాబా వారి అనుగ్రహంతో మీకు ఇవ్వమని నాకు చెప్పిందమ్మా అని చెప్పారండి. నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఇక్కడ నాకు స్వప్నంలో వెంకటేశ్వర తండ్రి కనిపించారు రోడ్డు మీద వెళ్తుంటే. అమాంతం ఆయన కాళ్ళ మీద పడంగానే బాబా వారి జోలె తగిలించుకున్నారు వెంకటేశ్వర వారు. ఆయన అందులో నుంచి మూడు కాణీలు తీసి నా దోసిట్లో వేసి ఆశీర్వదించారు నన్ను. ఈ కల నాకు వచ్చింది కదా, ఇది సత్యం, ఈవిడ చెప్పింది అక్షరాల దానికి దీనికి చాలా చాలా దగ్గర సంబంధం ఉందని వెంటనే మా అడ్రస్ ఇచ్చామండి. మేము విజయవాడలో ఉంటాము. మా అడ్రస్ ఇవ్వంగానే ఒక నాలుగు రోజుల తర్వాత కొరియర్కి ఆ మూడు రాగి కాణీలు పార్సిల్ చేసి మా ఇంటికి వచ్చినాయండి. ఆ మూడు కాణీలు అసలు మీతో చెప్తుంటే నా ఒళ్ళంతా జలదరిస్తుందండి, కరెంట్ షాక్ కొట్టినట్టు. అసలు నాకు అదుపు తప్పిపోతుందా అనిపిస్తుంది. ఈ అద్భుతాలన్నీ కూడా మీకు అందజేయటానికి నేను ఎంత సంతోషపడుతున్నానంటే, స్వామివారు నాకున్న తపనకి ఇన్నాళ్ళకి నాకు ఇలాంటి అద్భుతాన్ని అందజేసే మీ అందరికీ తెలియపరిచే అదృష్టాన్ని ప్రసాదించారు. మీకు కోటాను కోట్ల నమస్కారాలయ్యా అని చెప్పుకుంటున్నానండి ఆయనకి ప్రతిరోజు. ఆ పార్సిల్ ఓడదీయంగానే అందులో సీతారామ లక్ష్మణులది, తర్వాత అష్టలక్ష్ములది, పంచముఖాంజనేయ స్వామినండి. పద్దెనిమిది వందల సంవత్సరం నాటి కాలం నాటివి ఆ మూడు కాణీలునండి. అసలు మా ఒళ్ళు మేము మర్చిపోయాం, మా పిల్లలు మేము నోట్లో నుంచి మాకు అసలు మాట రాలేదండి. మా అమ్మాయి ఆశ్చర్యపోయి, అమ్మ నాకు ఒక కాణీ ఇవ్వవా అని అడిగింది. అమ్మలు ఇది వెంకటేశ్వర తండ్రి దగ్గర చీటీ తీసి, నాయనా ఈ మూడు కాణీల్లో నేను ఏ కాణీ ఇవ్వమంటావని ఆయన దగ్గర అడిగి తెలుసుకుని అప్పుడు ఇస్తానమ్మలు, ఆయన ఇవ్వమంటే అని స్వామివారి పాదాల దగ్గర ఈ మూడు బొమ్మల చీటీలు స్వామి దగ్గర రాసుకుని కళ్ళు మూసుకుని ఆయన నామం చేసి ఒక చీటీ తీసుకుంటే పంచముఖాంజనేయ స్వామి వారి దీపమని వచ్చిందండి. మా అమ్మాయికి ఒక కాణీ ఇచ్చానండి. ఆ కాణీలు ఇంకా ఉన్నాయండి నా దగ్గర. స్వామివారి దయ ఉంటే ఫోటో పెట్టి మీకు చూపించగలను. చాలా చాలా thanks అండి. మీరందరూ కూడా నా వెంకటేశాన్ తండ్రి లీలలు అద్భుతాలు మీరు వింటున్నారంటే నాకు ఎంత ఆనందంగా ఉందంటే, స్వామి మళ్ళీ ఇవన్నీ ఒకసారి నా చేత ఈ అద్భుతాలు చెప్పించుకుంటున్నారా అన్నంత ఆనందపడుతున్నాను. చాలా చాలా thanks అండి మీ అందరికీ.